ముహూర్తాలు మోసుకొచ్చిన మాఘమాసం రేపటి నుంచి మోగనున్న పెళ్లి బాజాడు ఏపీ డీజీపీగా హరీష్ కుమార్ గుప్తకు ఆధారపు బాధ్యతలు గుంతకల్లు ఎమ్మెల్యేని మందలించిన టీడీపీ హైకమాండ్ పీజీ మెడికల్ సీట్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఏఐ రంగంలో ప్రకంపనలు సృష్టిస్తున్న చైనా పులిగుండల ప్రాజెక్టుకు సందర్శకులు పెంచిన చర్యలు జిల్లా కలెక్టర్ ఖాన్ జహీరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని ఆదరించండి మునిపల్లి మండలంలోని బుదేరా కంకుల చివర్లో ఎగిసిపడుతున్న మిషన్ భగీరథ నీళ్లు కలెక్టర్ సత్తుపల్లి డివిజన్ తల్లాడ పరిధిలోని కరిగిరి రిజర్వ్ ఫారెస్ట్ పులిగుండల ప్రాజెక్టును ఖమ్మం నగరపాలక సంస్థ కమిషనర్ అభిషేక్ అగస్త్య స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ డాక్టర్ పి శ్రీజా జిల్లా అటవీ అధికారి సిద్దార్థ విక్రమ్ సింగ్లతో కలిసి పరిశీలించారు సుమారు ఐదు కిలోమీటర్ల అడవి మార్గం గుండా కాలు నడకన గుట్టపైకి ఎక్కి పులిగుండాలను కలెక్టర్ సందర్శించారు ఈ సందర్బంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ ఎక్కువగా మనకు ప్రకృతిపరంగా అందమైన గుట్టలు చెరువు గుట్టల నుండి జాలువారినీళ్లతోంది అడవిని పర్యాటక రంగంగా అభివృద్ది చేసుకోవాలని దీనివల్ల అనే సంపద వస్తుందని అన్నారు రానున్న తరాలకు పర్యాటక ప్రాంతంగా తీసుకొచ్చి ప్రకృతిని కాపాడుతూ అభివృద్ది చేస్తామని తెలిపారు పర్యాటకుల కోసం చెరువులో బోటింగ్ వసతి కాటేజ్లు భోజనం తాగునీరు వసతులను కల్పిస్తున్నామని అన్నారు ప్రతి ఒక్కరూ కుటుంబం పిల్లలతో సందర్శించి ఆనందంగా గడిపేలా కార్యక్రమం తయారు చేస్తామని అన్నారు చెరువులో సంచరించే పక్షులు పులిగుండాల చరిత్ర చెప్పే విధంగా వినూత్న కార్యక్రమాల నిర్వహణకు గైడ్లు కూడా అందుబాటులో ఉంటారని అన్నారు పిల్లలకు సైక్లింగ్ ఓపెన్ జిమ్ అడ్వెంచర్ యాక్టివిటీస్ వంటివి అభివృద్ది చేస్తామని కలెక్టర్ తెలిపారు ఈ కార్యక్రమంలో సీఈఓ దీక్ష రేనా అటవీ అభివృద్ధి అధికారిని మంజుల అటవీ రేంజ్ అధికారి జి నాగేశ్వరరావు అటవీ శాఖ అధికారులు తదితరులు పాల్గొన్నారు वो प्लांट एवरीथिंग है बहुत बानी है बहुत बहुत बड़े वाइल्डलाइफ इलाज करने गाड़ी भी नहीं आ पाई रोड भी नहीं है इस समय इस टॉस्टिंग टाइम इस टॉस्टिंग टाइम पे तो होगी नौ दस लाख तो है बिकॉज़ तो ना किसी से नोबुलिस्ट वाइल्डलाइफ टॉस्टिंग सेटिंग बर्ड वोचिंग ये जो दिमा�

ఇలా మనం తీసుకెళ్తే కుదిరితే మళ్ళీ రౌండ్ వచ్చేస్తూ అవి సాటర్డే నైట్ క్యాంపింగ్ సండే మార్నింగ్ సండే ఆఫ్టర్నూన్ ఎక్స్ బ్రీడింగ్ మన ఎక్కడికి వెళ్ళారా మన వెళ్ళారా అసలు చెప్పు కథ మనం గుర్తుపెట్టుకుంటాం అలా కత్తు ఒకటి వేసేటండి అని చెప్తున్నాను మాసం నిన్నటితో టాటా చెప్పేసి మాఘమాసానికి స్వాగతం పలికింది అది వచ్చి రావడంతోనే వివాహ ముహూర్తాలను తీసుకొచ్చింది రేపటి నుంచి వరుసపెట్టి ముహూర్తాలు ఉండటంతో పెళ్లి సందడితో కళ్యాణ మండపాలు కలకలలాడనున్నాయి ఇక ఇన్ని రోజుల పాటు శుభకార్యాలకు దూరంగా ఉన్న ఇళ్లలో సందడి వాతావరణం నెలకొననుంది ఇక పెళ్లిలతో పాటే అనేక రంగాల్లో కూడా యాక్టివ్ అవుతున్నాయి దాదాపు ఇరవై ఐదు రంగాలు ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపాధి పొందనున్నాయి పురోహితుల నుంచి ఈవెంట్ ఆర్గనైజర్ల వరకు అందరూ బిజీగా మారిపోనున్నారు ఇక ఇప్పటికే బుక్ అయిన కళ్యాణ మండపాల్లో పనులు మొదలు రేపటి నుంచి మొదలయ్యే ముహూర్తాలు నాలుగు నెలల పాటు అంటే మే ఇరవై మూడు వరకు ఉన్నాయి అదే నెల ఇరవై ఎనిమిది జ్యేష్ఠ మాసం మొదలు కానుంది అయితే మధ్యలో పాల్గొన మాసంలో మార్చి పద్దెనిమిది నుంచి ఇరవై ఎనిమిది వరకు శుక్ర మౌఢ్యమి కారణంగా ముహూర్తాలు లేవు ఈసారి మాఘమాసంలో తెలుగు రాష్ట్రాల్లో వేల సంఖ్యలో జంటలు ఒకటి కానున్నట్టు ఇప్పటికే ముఖ్యమైన కళ్యాణ మండపాల రికార్డును బట్టి తెలుస్తోంది ఏపీ నూతన డీజీపీగా హరీష్ కుమార్ గుప్తా నియమితులయ్యారు ఈ నెల ముప్పై ఒకటిన పదవి విరమణ చేరున ద్వారకా తిరుమలరావు స్థానంలో ఆయనను ప్రభుత్వం ఎంపిక చేసింది ప్రస్తుతం విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం డైరెక్టర్ జనరల్గా బాధ్యతలు నిర్వహిస్తున్న హరీష్ కుమార్ గుప్తాకు డీజీపీగా అదనపు బాధ్యతలు అప్పగిస్తూ రాష్ట ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్ బుధవారం ఉత్తర్వులు జారీ చేసింది సార్వత్రిక ఎన్నికల సమయంలో కేంద్ర ఎన్నికల కమిషన్ అప్పటి డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని తప్పించి హరీష్ కుమార్ గుప్తను ఎంపిక చేసింది దీంతో ఆయన కొన్ని రోజుల పాటు డీజీపీగా బాధ్యత నిర్వహించారు అయితే చంద్రబాబు సారథ్యంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సీనియర్టీకి ప్రాధాన్యమిస్తూ ద్వారకా తిరుమలరావును డీజీపీగా నియమించింది ఇక ఈ నేపథ్యంలో హరీష్ కుమార్ గుప్తా రాష్ట విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ డీజీగా నియామితులయ్యారు గుప్తా పంతొమ్మిది వందల తొంభై రెండు బ్యాచ్కు చెందిన ఐపీఎస్ అధికారి ద్వారకా తిర్మలరావు ఈ నెల ముప్పై ఒకటిన పదవి విరమణ చేయనున్న నేపథ్యంలో డీజీపీ స్థానానికి ఆయన తర్వాత సీనియర్టీ పరంగా అగ్నిమాపక శాఖ డీజీ మాదిరెడ్డి ప్రతాప్ ఉన్నారు అయితే శాంతి భద్రతల విభాగంతో పాటు హోంశాఖ మంత్రి కార్యదర్శిగా జైలు శాఖ డీజీగా ఎన్నికల సమయంలో డీజీపీగాను పనిచేసిన అనుభవం ఉన్న హరీష్ గుప్తా పనితీరుపై సంతృప్తితో చంద్రబాబు ప్రభుత్వం నూతన పోలీస్ బాస్ గా ఆయన్ను ఖరారు చేసినట్లు తెలుస్తోంది తిరుపతి జిల్లా నూతన బీజేపీ పార్టీ అధ్యక్షుడిగా ఎన్నికైన సామంచి శ్రీనివాసులు బాధ్యత స్వీకరణ మరియు అభినందన కోసం ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు శ్రీ సత్యకుమార్ యాదవ్ ఆరోగ్య శాఖ మంత్రి ఆంధ్రప్రదేశ్ మరియు తిరుపతి శాసనసభ్యులు ఆరంట శ్రీనివాసులు శాసనసభ్యులు మరియు చంద్రగిరి నియోజకవర్గ శాసనసభ్యులు పులివర్తి నాని రాష్ట స్థాయి మరియు జిల్లా స్థాయి ఎన్డీఏ పార్టీ నాయకులు పాల్గొని సామంచి శ్రీనివాస్ని అభినందించి పార్టీలో వారి యొక్క అనుభవాలను మరియు నూతనంగా ఎన్నికైన సామంచి శ్రీనివాసులతో వారికి ఉన్న అనుబంధాన్ని వ్యక్తపరుస్తూ అభినందించారు పార్టీకి సేవ చేయాలని మరియు కార్యకర్తలను కుటుంబ సభ్యుల వలె గౌరవించాలని ఎల్లప్పుడూ వారికి అందుబాటులో ఉండాలని మరియు కలియుగ దైవమైన శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బీజేపీ పార్టీ ముందుకు వెళ్లాలని జిల్లా నలుమూళ్ల నుండి వచ్చిన కార్యకర్తలు అందరి ముందు వ్యక్తపరిచారు మాజీ మంత్రి గుంతకల్లు టీడీపీ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంపై టీడీపీ అధిష్టానం ఆగ్రహం వ్యక్తం చేసింది ఆయన మీడియా ప్రతినిధులను హెచ్చరించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పార్టీ అధిష్టానం తీవ్రంగా స్పందించింది గుమ్మనూరు జయరాంకు టీడీపీ రాష్ట అధ్యకుడు శ్రీనివాస్ శ్రీనివాసరావు ఫోన్ చేసి పాతికేలను బెదిరించడం టీడీపీ సంస్కృతి కాదని హెచ్చరించారు పద్దతి మార్చుకోవాలని పార్టీ అధినేత సీఎం చంద్రబాబు సీరియస్ గా స్పష్టం చేసినట్లు తెలుస్తుంది ఎమ్మెల్యే జయరాం తన నియోజకవర్గంలో మీడియా ప్రతినిధులపై బహిరంగంగా బెదిరింపు పాల్పడ్డారు తనపై తన తమ్ముడిపై తప్పుడు వార్తలు రాసేటప్పుడు ఆలోచించి రాయాలన్నారు తన తప్పుంటే సరిదిద్దుకుంటానని తమ తప్పు లేకుండా వార్తలు రాస్తే తాట తీస్తానని జయరాం ఇలా బెదిరిస్తూ మాట్లాడిన వ్యాఖ్యల వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది దీంతో పార్టీ అధిష్టానం స్పందించింది గుమ్మనూరు జయరాం రెండు పేల పద్నాలుగు రెండు పేల పంతొమ్మిది ఎన్నికల్లో వరుసగా రెండు సార్లు ఆలూరు నియోజకవర్గం నుంచి వైసీపీ అభ్యర్థిగా విజయం సాధించారు గత వైసీపీ హయాంలో పరిశ్రమల శాఖ మంత్రిగా బాధ్యతలు నిర్వహించారు ఎమ్ వైసీపీ అధిష్టానం ఆలూరు ఎమ్మెల్యేగా ఉన్న గుమ్మనూరు జయరాంను తప్పించి ఆయన స్థానంలో నియోజకవర్గ ఇన్ఛార్జిగా జడ్పీటీసీ నియమించింది జయరామ్ను కర్నూలు లోక్సభ అభ్యర్థిగా వైసీపీ ప్రకటించింది దీంతో అసంతృప్తిగా ఉన్న జయరాం రెండు వేల ఇరవై నాలుగు మార్చి నెలలో టీడీపీలో చేరారు జయరాం టీడీపీలో చేరిన కొద్దిసేపటికే వైసీపీ అధిష్టానం ఆయనను మంత్రివర్గం నుంచి బర్తరాఫ్ చేసింది వైసీపీ నుంచి టీడీపీలో చేరిన జయరాంకు పార్టీ అధిష్టానం గుంతకల్లు అసెంబ్లీ టికెట్ ఇవ్వగా ఆ స్థానం నుంచి పోటీ చేసి ఎన్నికల్లో గెలిచారు మెడికల్ సీట్లపై సుప్రీంకోర్టు నేడు కీలక తీర్పు వెలువరించింది పీజీ మెడికల్ సీట్లలో రాష్టాల కోట చెల్లదని ఉత్తర్వుల్లో పేర్కొంది గతంలో ఉన్న యాబై శాతం లోకల్ కోటా ఇక చెల్లదని స్పష్టం చేసింది ఇకపై రాష్ట కోటా సీట్లను నీట్ మెరిట్ ఆధారంగా భర్తీ చేయాలని సుప్రీం ధర్మాసనం ఆదేశించింది రాష్ట కోటాలో నివాస ఆధారిత రిజర్వేషన్లు రాజ్యాంగ విరుద్దమని అభిప్రాయపడింది రాజ్యాంగంలోని ఆర్టికల్ ఫోర్టీన్ ప్రకారం నివాస ఆధారిత రిజర్వేషన్లు మనందరం భారతదేశ భూభాగంలోనే ఉన్నాం మనందరం నివాసులమే దేశంలో ఎక్కడైనా నివసించే హక్కు మాత్రమే కాదు దేశంలో ఎక్కడైనా వ్యాపారం గాని ఇతర వృత్తులు గాని చేసుకుని బతికే హక్కు మనకుంది భారతదేశంలోని విద్యా సంస్థల్లో అడ్మిషన్ పొందడంలోనూ ఈ హక్కు వస్తుంది అని జస్టిస్ సుధాంశుద్దులియా వ్యాఖ్యానించారు పీజీ స్థాయిలో మెరిట్ విషయంలో రాజీ పడలేమని అన్నారు కాగా ఇప్పటికే అడ్మిషన్లు కేటాయించి ఉంటే వాటిపై ఈ తీర్పు ప్రభావితం ఉండదని త్రిసభ్య ధర్మాసనం స్పష్టం చేసింది చండీగఢ్ మెడికల్ కాలేజీలో కేంద్రపాలిత ప్రాంతాల వారికి లేదా అదే కాలేజీలో ఎంబీబీఎస్ చదివిన వారికి పీజీలో అరవై నాలుగు సీట్లు కేటాయించాలని పంజాబ్ హర్యానా హైకోర్టు ఇచ్చిన తీర్పును సవాల్ చేస్తూ సుప్రీంకోర్టుతో పిటిషన్ దాఖలైంది ఈ పిటిషన్పై విచారణ సందర్భంగానే సుప్రీం ధర్మాసనం తాజా తీర్పు వెలువరించింది ఇది రాజ్యాంగ విరుద్దమని సమానత్వ హక్కుకు భంగం కలిగించేలా ఉందని త్రిసభ్య ధర్మాసనం స్పష్టం చేసింది మునిపల్లి మండలంలోని బుదేరా కంకోల్ శివార్లో మిషన్ భయరథ నీళ్లు ఎగ్జిపడుతున్నాయి మిషన్ భగిరథ వాల్ ఊడిపోవడంతో నీరు వృధాపాలు అవుతున్న మిషన్ భహిరథ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు ఆయా గ్రామాల శివార్లోని మిషన్ భగీరథ పైప్ లైన్ మరమ్మతులు నిమిత్తం పనులు చేస్తున్న క్రమంలో ఎగ్జిపడుతున్న మిషన్ భగీరథ నీళ్లు వృధా అవుతున్నాయి బుధవారం నుంచి జహీరాబాద్కు సరఫరాయ్యే మెయిన్ లైన్ పైప్ వద్ద మరమ్మతులు చేపడుతుంటే అధికారులే ఇలా నీళ్లు విడుదల చేసినట్లు సంబంధిత అధికారులు తెలిపారు భవిష్యత్తు అంతా ఏఐ మాయనే అని టెక్ ప్రపంచం ఘంటాబద్దంగా చెబుతోంది ఇప్పటి వరకు మనకు తెలిసిన చాట్ బాట్లు ఓపెన్ ఏఐ చాట్ జీపీటీ గూగుల్ జమినీ క్లాడ్ ఏఐ అయితే చైనాకు చెందిన ఏఐ స్టార్టప్ డీప్ సిక్ తాజాగా ప్రకంపనను సృష్టిస్తుంది మనం కోరిన సమాచారాన్ని చిటికేలో అది కూడా ఖచ్చితత్వంతో అందిస్తుంది తమ సామర్థ్యంతో చాట్ జీపీటీ జెమినీలకు పోటీగా మారింది ఏఐ రంగంలో అమెరికా ఆధిపత్యం కొనసాగుతున్న వేళ ఓ చైనా స్టార్టప్ కంపెనీ సవాలు ఇష్టం టెక్ దిగ్గజాలను ఆశ్చర్యానికి గురిచేస్తుంది అమెరికా స్టాక్ ను కుదిపేసిన ఈ చైనా స్టార్టప్ అంతర్జాతీయంగా పాగా వేసేందుకు ఉత్సాహంగా అడుగులు చైనాలోని హంగ్ జో నగరానికి చెందిన లియాంగ్ వెన్ ఫెంగ్ డీప్ సేక్ మూడులో ఏర్పాటు చేశాడు చైనాకు చెందిన పలువురు టెక్ గ్రాడ్యుయేట్లతో ఓ బృందాన్ని ఏర్పాటు చేసి ఏఐ రంగంలో పరిశోధనకు తెరలేపాడు ఈ టీంలో ఇరవై తొమ్మిదేళ్ల లువో పులి ఎంతో కీలకం అని చెప్పాలి ఆమె ఓ టెక్ రీసెర్చర్ నేచురల్ లాంగ్వేజ్ ప్రాసెసింగ్తో ఆమె దిట్ట ఏ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మోడల్ తీసుకున్న తీసుకున్నా అందులో లాంగ్వేజ్ ప్రాసెసింగ్ ఎంతో కీలకం లువో పులి రెండు పేల ఇరవై రెండులో డీప్ సిక్ టీంలో చేరాక ఆ ఏఐ ప్రాజెక్టు సర్వేగంగా పరుగులు పెట్టింది ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏఐ టెక్ ను అభివృద్ది చేయడం ఎంతో ఖర్చుతో కొడుకున్న పని అని అందరూ భావిస్తారు కానీ డీప్ సిక్ స్టార్టప్ మాత్రం చాలా తక్కువ వనరులతోనూ అద్భుతమైన ఏఐ టూల్ ను ఆవిష్కరించింది ప్రస్తుతం డీప్ సిక్ టూల్ రెండు మోడల్లలో అందుబాటులో ఉంది ఇందులో ఆర్ వన్ మోడల్ ఉచిత ప్లే స్టోర్లోకి వెళ్లి డీప్ సిక్ అని టైప్ చేస్తే డాల్ఫిన్ బొమ్మతో డీప్ సిక్ యాప్ స్క్రీన్ పే ప్రత్యక్షమవుతుంది డౌన్లోడ్ చేసుకుని ఉపయోగించడం ప్రారంభించవచ్చు బ్రౌజర్ తో అయితే జీమెయిల్ అకౌంట్ ద్వారా యాక్సెస్ పొందవచ్చు గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్ఎల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించారని ఎంపీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి అన్నారు జహీరా బల్లో బుధవారం విలేకుల సమావేశంలో మాట్లాడారు ఇప్పటికే తమ పార్టీ అభ్యర్థులను ప్రకటించినట్టు చెప్పారు కాంగ్రెస్ బీఆర్ఎస్ అభ్యర్థులను ప్రకటించలేకపోతున్నారని విమర్శించారు ఈ సమావేశంలో ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ గ్రాడ్యుయేట్ అభ్యర్థి అంజిరెడ్డి పాల్గొన్నారు ఎక్కడ యావత్ భారతదేశం లేదు ప్రత్యేకంగా మీరు ఫర్టిలైజర్ సబ్సిడీ ఇవ్వని చూస్తే తర్వాత అదే కాక కొనుగోలు రైతాంగం కొరకు అవగాహన ఉన్న వాళ్ళను దుష్ప్రచారం చేస్తే లాభం లేదు వాస్తవాలు చెప్తే అది సరిపోతుంది సంతోషం ఇది వచ్చే ఎన్నికలు గ్రాడ్యుయేట్స్ అందరు చదువుకున్న వాళ్ళు మాకు హండ్రెడ్ పర్సెంట్ గ్యారెంటీ ఉంది చదువుకున్న వాళ్ళందరూ కూడా బీజేపీకే ఓటేస్తారు ఇట్లా స్పైస్ బోర్డు మన టర్మరిక్ బోర్డు మొన్ననే వచ్చింది ఇటువంటివి ఎన్నో వస్తుంటాయి ఎన్నో ప్రాజెక్టులు ఇన్నేళ్ళు అరవై ఏళ్ళల్లో రాని హైవేస్ తెలంగాణలో గత పదేళ్లల్లో వచ్చినాయి అట్లే ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి అయ్యేది కేంద్ర ప్రభుత్వ నిధులు మీరు చూసిండ్రు పాత ప్రభుత్వం మీద ప్రజల నమ్మకం మొత్తానికి పోయింది అది కూడా అవగాహన ఉన్న వాళ్ళకి తెలుసు ఏడు లక్షల అప్పులు పెట్టిపోయిన ధనిక రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసిపోయిందే కాక ప్రతి డిపార్ట్మెంట్లో అందరూ అనుకున్నారు కాంగ్రెస్ నాయకులు కూడా అనుకున్నారు ఏడు లక్షలు అప్పులు కానీ ఇప్పుడు చూడబోతే ప్రతి డిపార్ట్మెంట్ అది కాక ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ దాదాపు లక్ష కోట్ల నష్టము సివిల్ సప్లై డిపార్ట్మెంట్ ఇరవై నాలుగు వేల కోట్ల నష్టము అట్లా ప్రతి డిపార్ట్మెంట్ల నష్టాలు ఉన్నాయి ఇవన్నీ కలిపితే అసలుకు రాష్ట్రం రాష్ట్రాన్ని ఉన్న నిధులతోటి నడిపే రాదు మొన్న సిఏజీ రిపోర్ట్ కూడా అట్లనే వచ్చింది మాకు అవసరం ఉన్నాయి ఇరవై నాలుగు వేల కోట్లు అనుకుంటా అన్ని పథకాలు అమలు చేసిన నడిపించాలంటే వచ్చే ఆందాని పదహారు వేల కట్టి తక్కువ ఉన్నాయి అప్పులే అప్పులు ఆరు వేల ఐదు వందలు మరి జీతాలు ఆరు వేల ఐదు వందలు కట్టంగా పదమూడు వేలు ఈ రెండితో కోంగా మిగిలేట్లు రెండు మూడు వందల వేల కోట్లు మిగుతున్నాయి ఈరోజు ప్రతి ఒక్కరికి అసలు టీఆర్ఎస్ పార్టీ పోయింది కొత్త ప్రభుత్వం మీద టీఆర్ఎస్ పార్టీ మీద నమ్మకం పోతే నాలుగు లేని పట్టింది కానీ కొత్త ప్రభుత్వం మీద నమ్మకం వుల్టన్ భుగన్శ్వాం ఉంది హెటైన్స్ మరొక స ముహూర్తాలు మోసుకొచ్చిన మాధమాటం రేపటి నుంచి మోగనున్న పెళ్లి బాజాలు ఏపీ డిజిపి గా హరీష్ కుమార్ గుప్తకు ఆదరపు బాధ్యతలు గుంతకల్లు ఎమ్మెల్యేని మందలించిన టీడీపీ హైకమాండ్ పీజీ మెడికల్ సీట్లపై సుప్రీంకోర్టు సంచలన తీర్పు ఏఐ రంగంలో ప్రకంపనలు సృష్టిస్తున్న చైనా పులిగుండల ప్రాజెక్టుకు సందర్శకులు పెంచిన చర్యలు జిల్లా కలెక్టర్ ముజిల్ ఖాన్ జహీరాబాద్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీని ఆదరించండి మునిపల్లి మండలంలోని భుదేరా కంకుల చివర్లో ఎగిసిపడుతున్న మిషన్ భగీరథ నీళ్లు